యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగేందుకు సహకరిస్తానన్న బీర్ల ఐలయ్య. యాదగిరిగుట్ట మున్సిపాలిటీలోని 4వ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం 4వ వార్డు కౌన్సిలర్ సీసా విజయలక్ష్మి కృష్ణాగౌడ్, మాజీ ఎంపీటీసీ సీసా కృష్ణాగౌడ్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4వ వార్డులో డ్రైనేజీల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణాలకు గాను మరిన్ని నిధులు కేటాయిస్తామని, 4వ వార్డు అభివృద్ధికి సహకరిస్తానని ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య పేర్కొన్నారు. అనంతరం 4వ వార్డు కౌన్సిలర్ సీసా విజయలక్ష్మి కృష్ణాగౌడ్ ఆధ్వర్యంలో ఇటీవల సంక్రాంతి సంబరాల సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలో విజేతలకు ఆయన చేతుల మీదుగా నగదు బహుమతులను అందజేశారు. అనంతరం యాదగిరిపల్లి గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షుడు సీసా కృష్ణాగౌడ్, డైరెక్టర్లు సభ్యుల ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను ఘనంగా పూలమాలలతో శాలువాతో సత్కరించి మెమొంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, యాదగిరిపల్లి గీత కార్మిక సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.